ఇదేంటంటే Sojjabhakshalu, సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. ఇదేంటంటే సొజ్జ భక్షాలని ఇది ఉడికిచ్చేసి తర్వాత చూపిస్తాను, చెప్తాను తర్వాత ప్రాసెస్. ఇదేంటంటే రవ్వ కొంచెం ఉప్మాలాగా చేయాలి. దీంట్లో కొంచెం యాలకుల పొడి, కప్పుకి కప్పు పంచదార పోయాలి. తర్వాత ఏంటంటే కొంచెం నెయ్యి వేసి చేతికి అంటకుండా అయిన తర్వాత అప్పుడు నేను పూరి చేసుకోవాలి. నేను మీకు ఎసరు పెట్టేసి చూపిస్తాను అది ఎట్లా చేయాలి. అది గిన్నె పెట్టాను. ఇదేంటంటే కప్పు రవ్వ కాబట్టి 2 కప్పులు నీళ్లు పోయాలి. ఈ గ్లాస్తో కొలిచి పెట్టుకున్నాను రవ్వ. దీంతో గ్లాసు పోసాను, 2 గ్లాసులు నీళ్లు పోస్తాను. రెండు కొంచెం ఏంటంటే కొంచెం గట్టిగానే ఉండాలి, అంత లూజుగా వద్దు. అందుకోసం 1-2 చొప్పున నీళ్లు పోసి చేసుకోవాలి దీన్ని. ఇది నీళ్లు మసిలిన తర్వాత అప్పుడు రవ్వను ఇది పోయాలి. ఎందుకంటే ఒకేసారి పోస్తే ఇది రవ్వ ఉడక పచ్చి కదా, నీళ్ళు కాగాలి. కాగిన తర్వాత పోస్తాను. ఇదేంటంటే కప్పు రవ్వకి కప్పు పంచదార పోస్తాను, కొంచెం యాలకుల పొడి, కొంచెం నెయ్యి వేసి చేస్తాను ఉప్మాలాగా. సూజీ రవ్వ అనమాట, పంచదారతో చేస్తాను దీన్ని. మళ్ళీ పూరీలు దాంట్లో పూరి పిండిలో ఒత్తి చేస్తాను, మైదా పిండి. అదేంటంటే Sojjabhakshalu అంటారు వీటిని, రవ్వ పూరీలు అని కూడా అంటారు కొంతమంది. ఇదేంటంటే ఇది ఇప్పుడు రెండు కలిపేసి పంచదారను రవ్వ కలిపి పోస్తే ఉండగట్టదు తొందరగా. పూరీలో ఉడుకుతుంది కాబట్టి నూనెలో మళ్ళీ, అందుకని మనం వేయించక్కర్లే రవ్వ. రవ్వ కేసరి అన్నప్పుడు మాత్రం మనం చేసుకోవాలి. దీంటంటే కొంచెం వేలకులు, 4-5 వేలకులు పొడి చేసుకున్నాను, వేస్తున్నాను. ఏంటంటే మనకి చేతికి అంటకుండా కొంచెం నెయ్యి వేయాలి. బొంబాయి రవ్వలో ఉడికించుకున్న తర్వాత, ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తే ఏంటంటే చేతికి అంటకుండా ఉంటుంది అది ఉప్మా. ఇది గట్టి పడుతుంది. ఇదేంటండి, ఇది కప్పు రవ్వ పోసి, కప్పు నీళ్లు పోసి, కప్పు పంచదార పోసి ఉడికిచ్చాను. యాలకుల పొడి నెయ్యి వేసి ఇది ఇట్లా అయింది, ఉప్మాలాగా అవుతుంది. దీన్ని సొజ్జ భక్షం అంటే సొజ్జ అంటారు దీన్ని. దీన్ని ఏంటంటే మైదాపిండి, 2 కప్పులు మైదాపిండి పోసి ఇట్లా మెత్తగా ఉండాలి. ఎందుకంటే అంతా కలిపిన తర్వాత ఒక చుక్క నూనె వేసి ఇట్లా కలిపితే మెదువుగా మంచిగా ఉంటుంది, చేతి కంటకుండా. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసి ఒకటి శాంపుల్ చూపిస్తాను, అంత అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇట్లా ఏంటంటే దీంట్లో ఇట్లా చేసి ఇవి కూడా రవ్వ కూడా చిన్న చిన్న ఉండలు చేసి ఇట్లా పొదిగి పూరి చేస్తారు. నేను మళ్ళీ చేసేటప్పుడు చూపిస్తాను. అది కాదు చూపించేది. ఇదేంటంటే ఉండలు ఇటు చూపించండి. కొద్దిగా ఈ పేపర్కి నూనె రాసి ఇట్లా ఒత్తాలి. ముందు చపాతి మైదా పిండి కలిపాను కదా, మైదా పిండిని ఏంటంటే చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇట్లా చేయాలి. దీన్ని రొట్టి చపాతీ చేసుకోవాలి కొంచెంగా. చేసుకున్న తర్వాత దీంట్లో ఏంటంటే ఈ ఉడకబెట్టిన బొంబాయి రవ్వ పెట్టాలి. పెట్టేసి దీన్ని ఇట్లా పొదపాలి. దీన్ని ఇట్లా ఇట్లా దీన్ని కప్పేసేయాలి. ఇట్లా ఇట్లా ఇది కప్పేసి ఇట్లా చేయాలి. ఏంటంటే ఇంకో ఇట్లా ఇట్లా ముందు చపాతీ చేసుకోవాలి. ఈ లైటింగ్ రావట్లేదు నాకు, అందుకే తీసాను. ఇట్లా ఏంటంటే మైదా పిండి చిన్న చిన్న ఉండలు చేసి ఇట్లా చేస్తే అప్పుడు దీన్ని మళ్ళీ పూరీల ప్రెస్లన్నీ ఒత్తుతాను. పూరీలాగా వెడల్పుగా పెద్దగా వస్తుంది పూరి. అప్పుడు మనం నూనెలో కాల్చుకోవటం. కనపడట్లేదు. ఇదేంటంటే ఇట్లా దీనికి ఏంటంటే మైదా పిండి బాగుంటుంది. గోధుమ పిండి కూడా చేసుకోవచ్చులే కానీ ఎంత మర మర కరకరలాడుతూ రాదు. ఇట్లయితేనే మైదా పిండితో అయితేనే మంచిగా వస్తుంది. ఎక్కువ చేతే మైదా పిండితోనే చేస్తుంటాను నేను. ఇది తినటం ఇష్టం లేని వాళ్ళు మా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదేంటంటే ఎప్పుడంటే అప్పుడు స్వీట్ మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఏదైనా పండగ అన్నా కప్పుకున్న ఈజీగా అయ్యేది, తొందరగా అయిపోతుంది మనం చేసుకోవటం. పెద్దగా ఎక్కువ అక్కర్లేదు, ఒక పావు కిలో నూనె ఉండి కొంచెం బొంబాయి రవ్వ ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. ఎక్కువ మనకి ఖర్చు కాదు. ఒక కప్పు రవ్వ ఉంటే చాలు, దగ్గర దగ్గర 10-15 దాకా అవుతాయి. ఒక 7-8 మంది ఉన్న శుభ్రంగా తినచ్చు తలా ఒకటి. స్వీట్ ఏంటంటే తలా ఒకటే తింటాం కదా, ఇష్టమైన వాళ్ళు రెండు తింటారు అనుకోండి. ఇట్లా చేసి పెట్టేసుకుని నేను పూరీలు దాంట్లో ఒత్తుతాను. మళ్ళీ దీన్ని ఇటు పూరీలు ప్రెస్ ఒత్తుతా ఉండండి. కొంచెం నూనె రాసి ఇది ఒత్తాలి. ఇట్లా ఒత్తితే ఏంటంటే పల్చగా మంచిగా వస్తుంది పూరి. ఇది ఇట్లా వస్తుంది పూరి, ఇట్లా వస్తుంది పూరి. అది ముందు పూరీలు పిండి దాంతో ఒత్తుకొని ఇట్లా చేసుకోవాలి. నూనె పెట్టి ఇవన్నీ కాల్చి నేను చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ మైదా పిండి కలుపుకున్నాం కదా, ఇట్లా ఉండ చేసి దీంట్లో వెడల్పుగా చపాతీ చేసి కొంచెంగా వెడల్పుగా ఇప్పుడు అది బొంబాయి రవ్వతో చేసిన స్వీట్ ఇందులో పెట్టి ఇట్లా పెట్టుకోవాలి ముందు. తర్వాత పూరీలు ప్రెస్లో పెట్టాలి. నేను కాల్చిన తర్వాత చూపిస్తాను. ఇవన్నీ అయిన తర్వాత నేను మళ్ళీ చెప్తాను ప్రాసెస్ ఒకసారి ఎట్లా చేయాలో. నూనె పెడతాను ఇప్పుడు. ఇదేంటంటే ఈజీగా అయిపోతుంది, తొందర తొందరగా కాలుతుంది. ఎందుకంటే మన పూరీలాగానే కదా, తొందరగా అయిపోతుంది. నూనె కాగటం.
ఏంటంటే పూరీలు అలాగా కాల్చుకోవటమే, ఈజీగా అయిపోతుంది మనకి, తొందరగా అయిపోతుంది పని. ఇంట్లో కొంచెం అంత పుల్లీలా రవ్వ ఉన్నా పంచదార ఎట్లా ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా, టీలుగా వాటికి తెప్పించుకుంటాం కదా. అందుకని ఏంటంటే ఈజీగా అయ్యే ప్రాసెస్ మనం ఎప్పుడంటే అప్పుడు కప్పుకొని చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తింటారు. పళ్ళు రిపేర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు. అందుకైతే రెండు తినేవాళ్ళు ఒకటి తింటారు, ఇబ్బంది అనుకున్న వాళ్ళు. లేని వాళ్ళు శుభ్రంగా అందరూ తినచ్చు. ఎందుకంటే ఇది పలచగా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఈసారి నూనె కాగిన తర్వాత ఈసారి నూనె కాగిన తర్వాత వేస్తే వెంటనే రవ్వ వేగుతుంది. ఏంటంటే బొంబాయి రవ్వ మనం వేయించక్కర్లేదు, వేయించకుండా ఇట్లా చేసేసుకోవచ్చు. ఈ పూరీలు ప్రస్తుతం వచ్చింది ఏంటంటే చూసారా ఎంత సన్నగా వచ్చిందో, ఇంత సన్నగా వస్తుంది, ఇంత సన్నగా వస్తుంది, బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. మనం చేసుకోవడం ఈజీ అనమాట. ఇట్లా చేసి పెట్టేసుకుంటే ముందు అదే అటు ఒత్తుకుంటే చేసుకుంటే ఇటు కాల్చుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కళ్ళైనా చేసుకోవచ్చు. నేనే ఒక్కదాన్నే చేస్తుంటాను కదా ఏ పని అయినా కూడా, అందుకని ఏంటంటే ఒక్కదాన్ని చేస్తాను నేను. కొంచెం వేగాలి. పూరీలు ఒకసారి పొంగగానే రెండు వైపు తిప్పుకుని చక్కగా పొంగుతూ బాగా వస్తాయి పూరీలు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తినే పెద్దవాళ్ళైనా ఒక రెండు తిన్నా ఇబ్బంది ఉండదు మనకి, ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉండదు. తర్వాత మనకి బాగుంటుంది. మైదా పిండితో కలిపెట్టాం కాబట్టి ఎక్కువ స్వీట్ ఉండదు. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువ పోస్తారు, మనం ఎక్కువ పోయక్కర్లేదు, మామూలు కొద్దిగా పోస్తే చాలు. ఒకటి కప్పు కప్పు పోసుకుంటే చాలు, ఈజీగా అవుతుంది మనకి. అంటే ఈజీగా ప్రాసెస్, ఇబ్బంది ఉండదు మనకి. చూసారా పూరి పొంగు ఎట్లా వచ్చిందో, బాగా వస్తుంది. అయితే ఏంటంటే కొంచెం పేపర్ మీద వేసుకోవాలి. వేసుకుంటే తీసి పేపర్ మీద వేసుకుంటే కొద్ది గొప్ప నూనె ఉన్న వాటికి పోతుంది. ఎందుకంటే ఉడకబెట్టిన రవ్వ కదా, కొంచెం నూనె పీలుస్తుంది. అప్పటికప్పుడు చేస్తే నూనె పీల్చదు ఎక్కువ అసలుకి. కానీ పేపర్ మీద వేసుకుంటే టిష్యూ పేపర్ మీద నేను కొద్ది గొప్ప నూనె ఉన్నా తొందరగా పోతుంది. నేను మళ్ళీ పేపర్ మీద వేస్తాను, అన్నీ అయిన తర్వాత పేపర్ మీద వేస్తాను.
ఇవి చూపించాను ఒకసారి. ఇది ఒక కొంచెం నొక్కితే చాలు ఇక. ఇది మీకు మళ్ళీ మొత్తం అయ్యాక చూపిస్తాను. అయింది. ఈ సేమ్ ప్రాసెస్ ఇట్లనే చేసిన స్వీటు మైదా పిండిలో పొదిగేసి దాన్ని ఇట్లా చేసుకుంటే మంచిగా పూరి వస్తుంది, బాగుంటుంది. ఇదేంటంటే బొంబాయి రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారు. దీంతో గ్లాసు రవ్వ పోసాను నేను, ఒక గ్లాసు పంచదార పోసాను, 2 గ్లాసులు నీళ్లు పోసి కొంచెం వేలకులు పొడేసి కొంచెం నెయ్యి వేసి చేతికి అంటకుండా ఉడికిచ్చాను. ఉడికించిన తర్వాత ఏం చేశానంటే ఇవి గోధుమ మైదా పిండి కలుపుకున్న చూపించా కదా, మైదా పిండి కొంచెం చిన్న చిన్న చపాతీలాగా చేసి దాంట్లో పెట్టేసి ఉడకబెట్టిన స్వీటు ఇట్లా చేసుకుంటే ఇవి సజ్జ బురులు అంటారు వీటిని. బాగుంటాయి తినడానికి. ఎప్పుడంటే ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు నాలుగైదు చేసుకోవచ్చు. కొంచెం రవ్వ, బుల్లి గ్లాసు రవ్వ, 100 గ్రాముల రవ్వ అయినా కూడా ఇట్లా ఇన్ని అవుతాయి అనమాట. ఒక ఐదారుగురు ఉన్నా తినొచ్చు, లేకపోతే ఇద్దరు ముగ్గురు అయితే 2 రోజులు వస్తాయి, శుభ్రంగా తినొచ్చు. ఇవాళ రేపు 2 రోజులు అయితే ఉంటాయి, నిల్వ ఉంటాయి. తర్వాత ఉండవు కానీ 2 రోజులు అయితే నిల్వ ఉంటాయి. దీన్ని Sojjabhakshalu అంటారు. తినడానికి బాగుంటాయి, చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. నన్ను ఎవరైనా సరే చేసుకోవచ్చు, ఎంత చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఈ ప్రాసెస్ ఇది బాగుంటుంది. Sojjabhakshalu అంటారు వీటిని. తర్వాత ఏంటంటే ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే మాత్రం నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసి మీరు కూడా చేసుకొని తిని కామెంట్ రూపంగా చెప్పండి ఎట్లున్నాయో ఏంటో, ఎంత బాగున్నాయో మీరే చెప్తారు బాగున్నాయని. మీరు చేసి చూసుకొని తిని చెప్పండి నాకు.